Welcome to Top 99 News.
Shri Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలోని శ్రీ శక్తి భవన్ నందు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ పాల్గొని ప్రజల నుంచి వచ్చిన అర్జీలను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి కొన్ని సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు.
రొద్దం ఎవరు? ఎంఈఓ.
మరిన్ని సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి సాధ్యమైనంత వరకు త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఈ గ్రీవెన్స్ లో ఎక్కువగా రెవెన్యూ పరంగా ఆస్తి వివాదాలు, నూతన పెన్షన్లు, పక్కా గృహాలు కావాలని అర్జీలు అందజేశారు.
ఆమెకు చెప్పారా మీరు? అక్క ప్రాసెస్ జరుగుతూ ఉందంట.
త్వరలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి నూతన పెన్షన్లు మరియు పక్కా గృహాలు అందజేస్తామని మంత్రి సవితమ్మ తెలియజేశారు.
ఇలా ఎవరికైతే రాలేదో వాళ్ళ
కార్యక్రమాన్ని స్వయాన మరి ఏదైతే అధికారంలోకి వచ్చిన రోజు నుంచి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయాన వెళ్ళి వారి ఇంటి దగ్గరికి వెళ్ళి మరి పెన్షన్ ఎలా ఇస్తున్నారు అని వాళ్ళనందరినీ విచారించి స్వయానే భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్వయాన పెన్షన్ ప్రతి నెల ఇచ్చి
ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఆనందరావు, డిఆర్డీఏ పీడీ నర్సయ్య, అన్ని శాఖల అధికారులు, కూటమి నాయకులు, అర్జీదారులు తదితరులు పాల్గొన్నారు.
పిఎం కిసాన్,
వాళ్ళ సంక్షేమ పథకాల గురించి వాళ్ళని అడిగి తెలుసుకున్న ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మరి 175 నియోజకవర్గాల్లోనూ శాసనసభ్యులు, లీడర్లు, మరి అందరూ అధికారులు అందరూ కలిసి వారి ఇంటింటి దగ్గరకు వెళ్ళి పెన్షన్ ఇవ్వవలసిందే ఇస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈరోజు మా పెనుకొండ నియోజకవర్గంలో సానిపల్లి గ్రామంలో కూడా మరి ఇంటింటికి వెళ్ళి మీ పథకాలు వచ్చాయా, అన్నదాత సుఖీభవ వచ్చిందా, మరి తల్లికి వందనం వచ్చిందా, మరి పెన్షన్ ఏ విధంగా ఇస్తున్నారని వాళ్ళ ప్రజలందరినీ అడిగి కూడా తెలుసుకున్నాం.
అన్నదాత సుఖీభవ, ఇల్లు ఓకే. నమస్కారం.
అదేవిధంగా పెన్షన్ కూడా ఇది అందజేశామన్న విషయం కూడా తెలియజేస్తూ ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు.
రొద్దం మండలం, రొద్దం సర్వే నంబర్ 2 సెంట్ల స్థలంను
మరి ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం తెలియజేస్తూ, మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైన దీపం 2 కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, పరిశ్రమలు, మరి తల్లికి వందనం, మరి దానితో పాటు అన్నదాత సుఖీభవ మొదటి విడత, రెండో విడత కూడా అన్నదాత సుఖీభవ అందరికీ వచ్చిందా లేదా అన్న విషయాన్ని కూడా అడిగాం.
మన కుమారుడైన బి సింహాద్రి పేరు మీద కొన్నాము. అయితే ఈ పేరుకు దాసులు నలపాడు. ఉన్నటువంటి జాగాలో నేను ఇంటి పునాది వేశాను, కట్టాను. అతను నిందితుడు. అతను దాసులు పరంగా అబ్జెక్షన్ చేస్తున్నాడు ఈజీగా. అయిపోయిందా? ఇవ్వండి. ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ
అందరికీ అన్నదాత సుఖీభవ కూడా వచ్చింది. దానితో పాటు మరి ప్రతి ఇంటికి మాకు సూపర్ 6 పథకాలతో పాటు పరిశ్రమల సృష్టికర్త మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ఓకే, అటువైపు రండి.
ఎందుకంటే ఈరోజు ప్రతి గ్రామం నుంచి కూడా మరి కియా లాంటి కియా పరిశ్రమకి వెళ్ళి వాళ్ళ పనులు చూసుకుని మళ్ళీ అదే బస్సులోనే వచ్చి ఈరోజు ఇంటింటికి మాకు ఈ కియా ద్వారా లబ్ధి పొందుతున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
ఇది మేడం మేడం.
ఎందుకంటే విజన్ తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మొన్నటి రోజున కూడా మరి ఎన్ని పరిశ్రమలకు మనం ఎంఓయూ చేసుకున్నాం మన అందరికీ తెలుసు. ఒక పక్క పరిశ్రమల పండుగ జరుగుతుంది, ఒక పక్క పెన్షన్ల పండుగ జరుగుతుంది, మరి ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేశాం. మరి అన్ని
మరి ఎందుకు మీరు ఎస్టిమేషన్ చేయలేదు? మీ ఏఈ చెప్పారంట.
సార్, ఇంతకు ముందు మేకలు చనిపోయినప్పుడే షిఫ్టింగ్ చేయమని చెప్పి మేము చెప్పినాము, ధర్నా చేసినాము, వచ్చి అన్నీ చేసినాము. అయినా కానీ మీరు స్పందించలేదు సార్. ఎవరు కూడా షిఫ్టింగ్ ఛార్జీ కూడా కడతామని చెప్పినాము.
సరే, మీరు ఎస్టిమేషన్ వేసి ఇవ్వండి. ఫస్ట్ నా కూడా పెట్టండి, వాళ్ళకు చెప్తాం, పిలిపించి చెప్తాం. ఇమీడియట్గా ఎన్ని రోజులు అవుతుంది ఎస్టిమేషన్ చేసే? సరే, చెప్పి చేయించండి, మీరు వెళ్ళి చేయించండి, వాళ్ళకి తెలియదు కదా. చేపించండి, పోయి చేపించి నాకు ఎస్టిమేషన్ 2 రోజుల్లో ఇవ్వండి.
మొన్న ఊర్లోకి వస్తానంటే 20 మంది ఆడవాళ్ళు ఉన్నారు మేడం. ఈ ఊర్లోకి వస్తానంటే 20 మంది ఉన్నాము. వద్దులే రొద్దానికి కూడా ధర్నా కొద్దు మేడం దగ్గర.
2 రోజుల్లో వాళ్ళు ఎస్టిమేషన్ వేసిస్తారు, చూద్దాం.